హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్. ఈరోజు టాపిక్ ఏంటంటే అప్పు ఇచ్చిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, తీసుకున్న వాళ్ళ గురించి రేపు మాట్లాడదాం. అప్పు ఇచ్చిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. అప్పు ఇచ్చేవాళ్ళు ఏంటంటే కొంతమంది ఏంటంటే ధర్మం వడ్డీకి ఇద్దాంలే అని ఆలోచిస్తారు. కొంతమంది ఏంటంటే ఎక్కువగా 5 రూపాయలు వడ్డీ, 10 రూపాయలు వడ్డీ, మనకి ఏదన్నా అర్జెంట్ అనుకో 10 రూపాయలు వడ్డీ, 5 రూపాయల వడ్డీకి అట్ట ఆశపడే వాళ్ళు ఇస్తారు. డైలీ ఫైనాన్స్గా ఇచ్చేవాళ్ళు ఉంటారు. మనకి ఏది అందుబాటులో ఉంటే దాన్ని బట్టి మనం తీసుకుంటాము. కానీ ఇచ్చేవాళ్ళు ఏంటంటే డైలీ ఫైనాన్స్ అనేది అంటే ఏదన్నా వ్యాపారస్తులు వాళ్ళైతే డైలీ కడతారు, కానీ పని చేసుకునే వాళ్ళు ఏంటంటే డైలీ కట్టలేరు. మనకుండా అర్జెంట్ మీద మనం ఏంటంటే ముందు ఈ బాధ నుంచి బయటపడాలని ఏది చేతికి వస్తే అది తీసుకోవచ్చు అని చెప్పి ఆ డైలీ ఫైనాన్స్ కానీ ఏదైనా తీసుకుంటాము. వాళ్ళు కూడా ఏంటంటే ఇస్తారనమాట. ఇచ్చేదాన్ని ఇంక ఇచ్చిన కాడి నుంచి ఒత్తిడి చేస్తూ ఉంటారనమాట బీభత్సంగా. నేను అది తప్పని అంటలేదు, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ఏంటంటే ధర్మం వడ్డీకి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు 2 రూపాయలు అన్నారు, సరే 3 రూపాయలు అన్నీ పెట్టినా కానీ 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, ఇది ఎంతవరకు కరెక్టు? అంతంత అప్పు. తర్వాత వచ్చేసేమో ఇష్టమైతే తీసుకోండి, కష్టమైతే మానుకోండి అని ఇట్ట మాట్లాడుతూ ఉంటారు. తీసుకొని ఇవ్వకపోతే మళ్ళీ కేసులని, కోర్టుల చుట్టూ అని ఇట్ట తిరుగుతూ ఉంటాం. వాళ్ళు వేస్తుంటారు, మనం తిరుగుతూ ఉంటాము. ఇచ్చేదేందో ఆలోచించి న్యాయంగా ధర్మంగా 3 రూపాయలు వడ్డీ కాడికిస్తే ఎవరైనా సరే తీసుకునేవాళ్ళు తీసుకుంటుంటారు, కడుతుంటారు. ఈ ఎగ్గొట్టాలు, ఈ తీసుకొని వెళ్ళిపోవటాలు ఇవన్నీ ఉండవు కదా. న్యాయంగా ఇవ్వచ్చు కదా. వడ్డీ కాసిపడి మీరు ఎంతంటే అంత వాళ్ళు తీసుకుంటారు, మీరు ఇస్తూ ఉంటారు. తర్వాత వాడు కట్టలేడు. కట్టలేనప్పుడు ఏం చేస్తారు మీరు? ఇంట్లో వస్తువులు తీసుకెళ్ళటం అని, ఒక్కొక్కళ్ళు అయితే భార్యకి తెలియకుండా కూడా భర్త ఎంత వడ్డీ అయినా సరే తీసుకొని వస్తాడు. అది తీసుకొని వచ్చినప్పుడు వాడికి ఏదన్నా అయిద్ది సపోజ్, లేదా వాడు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు, ఏదన్నా జరిగిద్ది. తర్వాత వచ్చేసి భార్య మీద పడతారు. లేదు భార్య తీసుకున్న భార్య ఎట్టని వెళ్ళిపోయినా తర్వాత వచ్చి భర్త మీద పడతారు, మీ భార్య ఎట్ట తీసుకుంది, ఇవ్వాల్సిందేను అని.
మీరు అప్పిచ్చేటప్పుడు భార్యకి భర్తకి ఇద్దరికి తెలిసేటట్టు అప్పిచ్చారనుకో, అది ఎంత వడ్డీయా ఏందనేది మగ మనిషికి ఆలోచన లేకపోయినా కొంతమంది ఆడోళ్ళకైనా ఆలోచన వస్తుంది, ఎంత వడ్డీ మనం కట్టగలుగుతామా కట్టలేమా అని. అట్నే ఆడ మనిషి ఏదన్నా తొందరపడి తీసుకుంటున్నా మగ మనిషి కూడా ఎంత వడ్డీ మనం కట్టగలుగుతామా లేదని ఆలోచించి తీసుకుంటారు. అట్టుండాలి. నువ్వేంది అప్పు మనకు కావాల్సింది డబ్బులే కదా అంటే ఇస్తాడు కదా ఎక్కడ పోతాడని చెప్పి నువ్వు 5 రూపాయలు 6 రూపాయలు వడ్డీ ఇచ్చేస్తే వాడు కట్టలేడు. కట్టంది నువ్వు ఊరుకోవు. నువ్వు ఇంకా పదే పదే ఎక్కడ నిలబడితే అక్కడ వాడు పొరుగు తీయటం ఏదో ఒకటి చేస్తుంటావు. వాడు తీసుకుంటే ప్రాణమన్నా తీసుకుంటాడు, లేదంటే ఊరు వదిలిపెట్టన్నా వెళ్ళిపోతాడు. సరే వాడు తీసుకున్నాడు కదా, వాడు అన్నీ నువ్వేం ఊరుకుంటావు? ఊరుకోవు. ఇంటి మీద పడతావు, పిల్లల మీదో లేకపోతే పెద్దోళ్ళ మీద ఇంటి మీద పడతా ఉంటావు. తర్వాత వెళ్ళి ఇంకా వాళ్ళ పిల్లలను కానీ లేకపోతే వాళ్ళ భార్య మీద పట్టం కానీ మీ ఆయన ఇట్లా తీసుకున్నాడు డబ్బులని ఇంక అప్పుడు చెప్తారు. అప్పుడు చెప్పే బదులేందో ఫస్ట్లోనే భార్య తెలియకుండా భర్త వచ్చి డబ్బులు అడిగేటప్పుడు భార్యతో చెప్పొచ్చు అప్పుడే, అమ్మాయి మీ ఆయన ఎట్టొచ్చి డబ్బులు అడుగుతున్నాడమ్మా ఏంటని అప్పుడు చెప్పరు. ఎందుకంటే మీకు కావాల్సింది డబ్బులు, వడ్డీ వస్తుంది బాగా, వాడు తాగుబోతాడో తిరిగిపోతాడో ఎట్టన్నా కానీ వాడే కడతాడులేరా అని చెప్పేసి అని ఇస్తారు. వడ్డీ కాసిపడి మీరు ఆ పని చేస్తూ ఉంటే తీసుకున్నోడు ఈడు కట్టలేడు, వీడు జంప్ అయితే మళ్ళీ భార్య కట్టాలి, ఆమెకి ఎంత నరకవేదనగా ఉంటుంది కట్టాలంటే. లేదు ఒకవేళ ఆమె కట్టలేకపోద్ది, ఇంట్లో ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులు తీసుకొని వెళ్తామని బెదిరిస్తారు మళ్ళీ. ఎందుకట్ట? అప్పు అనేది భార్య భర్తలను ఇద్దరిని కూర్చోబెట్టి భార్య తెలియకుండా భర్తకి ఇవ్వద్దు, భర్త తెలియకుండా భార్యకి ఇవ్వద్దు. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా తీసుకుంటామంటే అప్పుడు ఇవ్వండి. అప్పుడు ఇచ్చేది కూడా ఏదో 6 రూపాయలు 10 రూపాయలు వడ్డీలు, 5 రూపాయలు వడ్డీలు కాదు, 3 రూపాయలు వడ్డీ లేదా 2 రూపాయలు వడ్డీ. మరి అంతంత వడ్డీ అంటే తీసుకొచ్చి కూడా ఏడగడతారు? మీ దగ్గర ఏదో ఉండే అని చెప్పేసి అని మీరు ఆ రకంగా ఇస్తూ ఉంటే మధ్యతరగతి కుటుంబాలు ఎలా కట్టాలి? ఏ న్యాయం వడ్డీ తీసుకోవచ్చు కదా. 3 రూపాయలు అంటే లక్షకి ఎంత? 3000 అవుతున్నాయి. అట్ట 2 లక్షలు ఎవరైనా తీసుకుంటే 6000. ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలి? వాళ్ళు కూలి చేసుకొని కట్టాలి. నీకు మళ్ళీ నెల నెల వడ్డీ కట్టాలి. కానీ నిజాయితీగా తీసుకున్నాడైతే కడతాడు. నువ్వు అదే 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీ అంటే ఎట్ట కట్టాలి? వాళ్ళకి వచ్చే కూలి ఎంత? వాళ్ళు కట్టగలుగుతారా లేదా అని నువ్వు కూడా ఆలోచించాలి కదా.
ఈ డైలీ ఫైనాన్స్ వాళ్ళు అంటే వాళ్ళు వ్యాపారానికి తీసుకుంటారు కాబట్టి, వాళ్ళది వ్యాపారం కాబట్టి వాళ్ళు కడతా ఉంటారు. కానీ నెలకు ఒకసారి శాలరీలు వచ్చేవాళ్ళు, లేదంటే కూలి పనికి పోతే 10 రోజులకు ఒకసారి కూలీలు తెచ్చుకునే వాళ్ళు, నీకు డైలీ సర్వీస్ లాగా డైలీ ఫైనాన్స్ కట్టాలంటే కట్టలేరు కదా. పెద్ద వడ్డీ ఏదో వడ్డీలు వస్తున్నాయి కదా అని చెప్పేసి అని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇస్తూ ఉంటే ఎంత బాధపడతారు తీసుకున్న వాళ్ళు. అది ఆలోచించాలిగా. ఇష్టమైతే తీసుకోండి, కష్టమైతే మానుకోండి. ఇది ఒకటి నేర్చారు బాగా, ఇష్టమైతే తీసుకోండి, కష్టమైతే మానుకోండి అని. అందరూ మానుకుంటే నువ్వెట్ట బతుకుతావు? నువ్వు బతకాలి కదా, నువ్వెట్ట బతుకుతావు? నువ్వు నీ దగ్గర డబ్బులు ఉన్నాయని నువ్వు అంత డిమెంట్గా మాట్లాడుతున్నావు. ఒకప్పుడు నువ్వు కూడా అదే స్థాయిలో వచ్చినోడు అని గుర్తుపెట్టుకో. మనం కూడా అప్పు తీసుకొని మనం ఆ స్థాయిలోకి వచ్చిన వాళ్ళమే అని. వడ్డీ వ్యాపారస్తులు ఎట్టుంటారంటే, వాడు సస్తే నాకెందుకు, బతికితే నాకెందుకు, నాది నాకే కావాలి, నాది నాకే చెందాలి, నేను ఇచ్చిన డబ్బులు నువ్వు సస్తావో బతుకుతావో నాయి నాకు ఇయ్యని మాట్లాడుతుంటారు. అది ఎంతవరకు కరెక్టు? తర్వాత వాడు ఎగ్గొట్టాడని చెప్పేసి అని వాడి మీద కోర్టుకి వెళ్ళటం, కేసులు వెళ్ళటం ఇవన్నీ కాదు. ఇచ్చేదేందో నిజాయితీగా ఇవ్వండి అప్పు, నిజాయితీగా వసూలు చేసుకోండి. అంతేగాని ఓ ఎక్కువ ఆశకెళ్ళి 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీకి మాత్రం దయచేసి ఎవరు ఇవ్వమాకండాల. కొంతమంది ప్రాణాలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అంత కట్టలేక. వాళ్ళకి అవసరానికి ఏదో గబాలు తీసుకోవాలనిపిస్తుంది, తీసుకుంటారు. ఈ అవసరం నుంచి గట్టున పడవచ్చు కదా అని తీసుకుంటారు. ఆ తర్వాత దీని నుంచి బయటపడతారు. కానీ మళ్ళీ పెద్ద బావిలోకే పడిపోతున్న సంగతి పాపం వాళ్ళకి తెలియదు కదా. అంత వడ్డీ అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారు? దయచేసి ఎవరు కూడా అంత వడ్డీకి అయితే తిప్పమాకండి. దయచేసి మీ బతుకు తెరువు అది, మీరు వడ్డీల వ్యాపారస్తులు. కాకపోతే 3 రూపాయలు, 2 రూపాయలు అంతకు మించి ఎక్కువ మాత్రం దయచేసి ఇవ్వమాకండి. ఇచ్చి మీరు నష్టపోవద్దు, తీసుకున్నందుకు వాళ్ళు ఎగ్గొట్టొద్దు. న్యాయంగా పోతే నువ్వెంత న్యాయంగా పోతావో అవతల కూడా అంతే న్యాయంగా నడుస్తారు. దయచేసి ఎవరైనా కానీ అర్థం చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.